హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ సంబంధించి మరియు సిపిఓకి సంబంధించి యొక్క రెండు నోటిఫికేషన్లు కలిపి టోటల్ ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయని చెప్పి ఆర్టీఐ అయితే రిప్లై వచ్చింది. సో దాని గురించి ఇప్పుడు డీటెయిల్స్ అనేది చూద్దాం. సో దీనికి సంబంధించి యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ చూడండి. దీని యొక్క రిప్లై అనేది ఈ రోజే రిప్లై అనేది వచ్చింది. ఇక్కడ చూడండి, the category wise count Sub Inspector Delhi Police CAPF and Assistant Sub Inspector CAPF examination 2024 అని ఇచ్చాడు. ఇందులో యూఆర్కి వచ్చి 1,22,112 అయితే కాంపిటీషన్ ఉన్నారు. నెక్స్ట్ వచ్చి ఎస్సీ కేటగిరీ షెడ్యూల్డ్ క్యాస్ట్కి సంబంధించి 1,69,464 మంది అయితే కాంపిటీషన్ ఉన్నారు. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీకి సంబంధించి 87,191 మంది అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీకి వచ్చి, సారీ, ఎస్టీ కేటగిరీకి 87,191. నెక్స్ట్ ఓబీసీకి చూద్దాం, 2,86,982 మంది అయితే కాంపిటీషన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఈడబ్ల్యూసీకి సంబంధించి 68,408, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చి 10,066. ఇదైతే మీకు ఆల్రెడీ తెలిసింది, నేను ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నెక్స్ట్ సెకండ్ కాలం చూడండి, the category wise ఇక్కడ చూడండి, the category wise application count for CHSL 2024. యూఆర్కి సంబంధించి 6,11,165 మంది కాంపిటీషన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎస్సీకి సంబంధించి 6,97,478 మంది అయితే కాంపిటీషన్ ఉన్నారు. నెక్స్ట్ ఎస్టీకి సంబంధించి 2,37,949 మంది కాంపిటీషన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఓబీసీకి సంబంధించి 11,69,589 మంది కాంపిటీషన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఈడబ్ల్యూకి సంబంధించి 2 లక్షల ఈడబ్ల్యూకి సంబంధించి 2,02,772 అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎస్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి 14,686 మంది కాంపిటీషన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చి ఫిజికల్ సంబంధించి ఉన్న హ్యాండిక్యాప్డ్కి సంబంధించి ఉన్నారు చూడండి, వాళ్ళైతే 40,205 మంది అయితే ఈ కాంపిటీషన్ అనేది ఉంది. సో ఇది యొక్క ఆర్టీఐ అనేది రిప్లై అనమాట. సో కాంపిటీషన్ అయితే హెవీగానే ఉంది, తక్కువ అయితే ఏం లేదు. సో సిపిఓకి లాస్ట్ నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్ తక్కువే, కానీ CHSL మాత్రం దుమ్ము దుమ్ముగా కాంపిటీషన్ ఉన్నారు. సో ఎందుకంటే సిపిఓ కంటే CHSL బాగుంటుంది, జీడీ కంటే కూడా CHSL బాగుంటుంది. ఎందుకంటే ఇవంతా ఆఫీస్ వర్క్లు అనమాట. సో చాలా బాగుంటుంది CGL కానీ CHSL కానీ. రైల్వే ఎస్ఐ కంటే CHSL బాగుంటుంది, CHSL కంటే CGL ఇంకా, సో CGL అనేది ఇంకా బాగుంటుంది. ఎవరైనా సరే CGL కానీ CHSL కానీ కొట్టే కెపాసిటీ మీ దగ్గర ఉంది, మీకు అంత నాలెడ్జ్ ఉంటే మాత్రం దయచేసి ఆ జీడీకి అయితే రావద్దండి. ఎందుకంటే జీడీ కంటే చాలా బాగుంటాయి జాబులు.
సో ఒకసారి బాగా వాటికైతే బాగా ట్రై చేయండి. దాని మీద కాన్సన్ట్రేషన్ ఉన్న వాళ్ళు దాని మీదే ట్రై చేయండి. Thank you. ఇది వీడియో సంబంధించి update. So already Telegram channel first update ఇచ్చేసాను, ఒకసారి చూసుకోండి. ఎవరైనా తెలియకపోతే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అంటే చేయొద్దండి. Thank you. జై హింద్.